ఇక్కడ కొంతమంది వార్త చదవమని నాకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వార్త, నీళ్లు అడిగితే వేలు కొరికిండు, నీళ్లు అడుగుతున్నట వేలు కొరికిండంట. సో దిశ పేపర్లో నరేష్ బ్రదర్ ఈ వార్త రాయడం జరిగింది. నీటి సరఫరా నీటి సరఫరా సరిగ్గా చేయమని అడిగినందుకు పంపు ఆపరేటర్ ఓ వ్యక్తి వేలు కొరికి గాయపరిచిన సంఘటన రామకృష్ణపూర్ పట్టణంలో ఆలస్యంగా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే రామకృష్ణాపూర్ సింగరేణి ప్రాంతం అవడంతో సింగరేణి యాజమాన్యం కార్మికులకు రక్షిత మంచినీరు సరఫరా చేస్తుంది. రామకృష్ణాపూర్ సింగరేణి సివిల్ విభాగంలో విధులు నిర్వహించే ఓ పంపు ఆపరేటర్, వాస్తవానికి అతను జనరల్ మజ్దూర్, పట్నంలోని బీజోన్ సెంటరు ఆర్కే ఫోర్ గడ్డ ప్రాంతానికి వాల్వ్ ఓపెన్ చేసి నీటిని సరఫరా చేస్తుండగా అదే కాలనీకి చెందిన ఓ వ్యక్తి తమకు నీళ్లు సరిగా రావడం లేదని ప్రెషర్ ఎక్కువ వచ్చే విధంగా వాల్వ్ను లూజు చేయాలని పంపు ఆపరేటర్ని కోరాడు. దాంతో వారి మధ్య వాగ్వాదం కాస్త గొడవకు దారితీసింది. ఇదే క్రమంలో కోపోద్రిక్తుడైన పంప్ ఆపరేటర్ ఆపరేటర్ సదరు వ్యక్తి వేలు కొరికి గాయపరిచి కులం పేరుతో దూషించాడు. తనను గాయపరిచి కులం పేరుతో దూషించిన పంపు ఆపరేటర్పై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపారు. కాగా సదరు సింగరేణి ఉద్యోగి గతంలో స్థానిక సింగరేణి ఏరియా ఆసుపత్రిలో అంబులెన్స్ డ్రైవర్గా విధులు నిర్వహించేవాడని, ఏరియా ఆసుపత్రిలో డ్రైవర్లుగా విధులు నిర్వహించే దళిత వర్గానికి చెందిన వారితో సదరు ఉద్యోగి అసభ్యకరంగా మాట్లాడడం, వారి బట్టలను, శాలువలను, చెద్దలను కాళ్లతో తొక్కేవాడని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఉద్యోగిపై పలు పత్రికల్లో వార్తలు కూడా ప్రచురితం అయ్యాయి. దాంతో వేరే ప్రాంతానికి బదిలీ చేశారని, అయినప్పటికీ డిప్యుటేషన్పై ఇక్కడికి వచ్చాడని తెలిసింది. సో జనరల్ మజ్దూర్గా ఉన్న వ్యక్తి మరి ఇట్లాంటి వాళ్లకు సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్లో పంపు ఆపరేటర్గా ఫుల్ టైం కూడా కాదు, కేవలం డిప్యుటేషన్ పైన ఇక్కడికి వచ్చిందంట. ఇంకో ఈ విధంగా ఒక వ్యక్తి యొక్క వేలును మొత్తం కొరికి గాయపరిచిందంట. సదరు వ్యక్తి ఈ యొక్క బాధితుడు పాపం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఈ ఈ వ్యక్తి మాత్రం అధిక కులానికి చెందిన వ్యక్తి అంట. సో అది ఆధిపత్య కుల దురహంకారంతో ఈ యొక్క దళిత వ్యక్తి పైన ఆ వ్యక్తి తన ఇంటి కోసం అడగలేదంట, మా ప్రాంతానికి నీళ్లు సరిగ్గా వస్తలేవు, రోజు పంపు ప్రెషర్ తక్కువ వస్తుంది, లో ప్రెషర్ వస్తుంది, కొంత హై ప్రెషర్ ఇప్పించండి, అవసరమైతే మీ సార్ వాళ్ళతో కూడా చెప్పండి, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఈ యొక్క సింగరేణి నీళ్ళపైన ఆధారపడి ఉన్నారు, నీ మిషన్ భగీరథ నీళ్ళు కూడా సరిగా వస్తలేవనంటే నేను ఇట్లనే ఇస్తా, నీ నీ దిక్కున్న చోట చెప్పుకోపో, నువ్వు ఎవరైతే నాకేంది అని చెప్పి కొంత ఆ విధంగా మాట్లాడినంట. సో ఆ విధంగా మాట్లాడిన తోటే వీళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. వాగ్వాదం జరగడంతో ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు, ఒకరినొకరి పైన దాడి జరిగింది. అందులో ఆ యొక్క సింగరేణికి సంబంధించిన ఉద్యోగి పంప్ ఆపరేటరు సదరు వ్యక్తి యొక్క వేలును మొత్తంగా కొరికిండంట. అతను ఆసుపత్రి పాలై ఆసుపత్రిలో ఉన్నారంట. మరి ఈ వ్యక్తి పైన ఎవరైతే సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్లో ఈ యొక్క పంపర్ ఆపరేటర్గా పనిచేస్తున్న వ్యక్తి గతంలో సింగరేణి ఏరియా హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్గా ఉన్నప్పుడు కూడా తోటి ఉద్యోగుల పైన తక్కువ కులం వారని చెప్పి వాళ్ళ నానా దుర్భాషలాడడం, వాళ్ళను కాళ్ళతో తనడం, వాళ్ళ వాళ్ళ దుస్తులను అక్కడ తొక్కడం అట్లాంటి పనులు చేసినంట. అక్కంచలి కొంత ట్రాన్స్ఫర్ అయినట్టున్నారు, కొంత చీవాట్లు తిన్నట్టున్నారు. గతంలో కూడా పలు పత్రికల్లో ఇతని పైన ఈ వార్తలు రావడం జరిగిందట. ఆ తర్వాత మళ్ళీ కొందరిని పట్టుకొని కొంతమంది నాయకుల అందడందలతోటి, అప్పుడున్న అధికారులతోటి, అప్పుడున్న నాయకుల సహకారంతో సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్కు డిప్యుటేషన్ పైన వచ్చి ఇంకో ఈ విధంగా చేస్తున్నారు. మరి సింగరేణి అధికారులైనా మందమరి జిఎం దేవేందర్ గారైనా ఇట్లాంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఆయన వ్యక్తి ఉద్యోగం చేసుకుంటేంది, ఇంకే నౌకరీ చేసుకుంటేంది, కానీ ఇట్లా ఒక దళితుల పైన, అమాయకుల పైన ప్రజల కోసం అడిగితే వేళ్ళు కొరకడం, అవసరమైతే చంపుతా అని చెప్పడం, నానా బూతులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయంట. మరి ఇట్లాంటి వాటిపైన ఇట్లాంటి వారిపైన శాఖాపరపైన వేటు వేయాలి. లేదు అని అంటే ఆ దళిత గిరిజనులందరూ కూడా సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్ ముందు కానీ లేదంటే జిఎం ఆఫీసును కూడా ముట్టడి చేస్తూ ఉంటున్నారు. మరి దీనిపైన రామకృష్ణపూర్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ నడుస్తుంది. సదరు ఎస్ఐ రాజశేఖర్ గారు త్వరలో వారిపైన కేసు చేస్తూ అంటున్నారు. మరి ఇక్కడ కూడా ఒక వార్త రావడం జరిగింది. ఇక్కడ పోలీసులు ఏదో సోషల్ మీడియా కేసు అంటేనే నిమిషాల్లో కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. మరి స్వయంగా గాయపడిన వ్యక్తి గాయపడ్డ వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ ల్యాబ్ రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా కేసు పెట్టలేదు అని చెప్పి మొన్న ఈ మధ్య కొంతమంది చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనా ప్రజలకు ప్రజల కోసం మాట్లాడే వారిపైన ఇలా అధికారులు ఉన్న అంటే సింగరేణి ఉద్యోగి దాడి చేయడం అమానుష ఘటన. దీనిపైన వెంటనే రామకృష్ణపూర్ పోలీసులు స్పందించి ఆ యొక్క బాధితుడికి న్యాయం చేసి అతను పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదును ఎఫ్ఐఆర్ చేసి తగిన న్యాయం చేయాలి. ఆధిపత్య కులాలకే కాదు, డబ్బున్నోళ్ళకే కాదు, పేదలకు కూడా న్యాయం అందిస్తా అని చెప్పి చట్ట చట్టపరంగా వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ పైన ఉందని మరోసారి గుర్తు చేస్తున్నాను. ఇక మంచినీటి సరఫరా కోసం ఫైటు, కాలనీ వాసిని గాయపరిచిన సివిల్ డిపార్ట్మెంట్ ఉద్యోగి. రామకృష్ణపూర్ పట్టణంలో ఆర్కే ఫోర్ గడ్డకు చెందిన రామగిరి శ్రీనివాస్ అనే వ్యక్తిని సింగరేణి సివిల్ డిపార్ట్మెంటు పంపు డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న సంజీవరెడ్డి గాయపరిచిన విషయం ఆలస్యంలో వెలుగులోకి వచ్చింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్లో పంపు ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్న సంజీవరెడ్డి సక్రమంగా నీటి సరఫరా చేయకపోవడంతో కాలనీలో తాగునీటి సమస్య ఏర్పడుతుంది. ఇదే విషయమై సంజీవరెడ్డిని కాలనీ వాసులు ప్రశ్నించగా దురుసుగా సమాధానం ఇస్తూ ప్రశ్నించడానికి మీరెవరు అంటూ భౌతిక దాడికి తెగబడి కాలనీకి చెందిన రామగిరి శ్రీనివాస్ చేతి వేలను కొరకడంతో తీవ్రంగా గాయపడ్డాడు. సింగరేణి సంస్థలో పంపు డ్రైవర్గా పనిచేస్తున్న సంజీవరెడ్డిని నీటి సరఫరా విషయంలో ప్రశ్నిస్తే దాడులు చేయడం సరికాదని దాడి చేసి కాలనీకి చెందిన శ్రీనివాస్ను గాయపరిచిన సంజీవరెడ్డిపై సింగరేణి ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు కోరారు. సంజీవరెడ్డిపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకుండా కొంతమంది స్థానిక నాయకులు రాజీ కురిచే యత్నం చేస్తున్నారని, నాయకులు ఉద్యోగి పట్ల చూపుతున్న ఉదారత కాలనీవాసులపైన ఎందుకు చూపడం లేదని మండిపడుతున్నారు. ఇప్పటికైనా సింగరేణి అధికారులు స్థానిక నాయకులు సంజీవరెడ్డి తీరుపై స్పందించే చర్యలు తీసుకోవాలని కోరారు. మరి ఈ నాయకులు ఎవరో స్థానిక నాయకులకు కొంచెం ఉండాలి. తప్పు చేసిన వ్యక్తిని పోలీస్ స్టేషన్కు పోతే ఆ యొక్క తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడకుండా అడ్డుపడుతున్నారంటే మీరు ఏం నాయకులండి? అంటే లంగలకు, దొంగలకు, బట్టెబాజిగాళ్లకు, లత్తకోరగాళ్లకు, రండగాళ్లకు సపోర్ట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమే వృత్తిగా పెట్టుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఎందుకనంటే ఇద్దరి మధ్య తప్పు జరిగినప్పుడు బాధిత వ్యక్తి న్యాయస్థానానికి, పోలీస్ స్టేషన్కి పోతాడు, న్యాయస్థానానికి పోతారు. నాయకులు మీకేమన్నా సర్టిఫికేట్ ఉందా? మీకు న్యాయం చేయమని చెప్పి మీకేమన్నా గవర్నమెంట్ ఏమన్నా అవార్డు ఇచ్చిందా? మీకు ఏమన్నా పట్టా ఇచ్చిందా? సో తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఇద్దరు రాజీ వాళ్ళకు వాళ్ళు ఆ తప్పు చేసిన వ్యక్తి సదరు బాధితుని దగ్గర పోయి క్షమాపణలు అడుక్కోవడం ఏదో ఒకటి చేసుకోవాలి తప్ప మీరెందుకు ఈ విధంగా చేస్తున్నారు? గాయపడిన వ్యక్తికి న్యాయం చేయకుండా గాయపరిచిన వ్యక్తికి న్యాయం చేస్తానడం మాత్రం ఇది ఎవరు అతనికి సపోర్ట్ చేసినా కరెక్ట్ పద్ధతి కాదు. రేపు ఈ నాయకులను ఎవరన్నా గట్టిగా అరుచుకుంటే మరి మీరు కూడా దెబ్బలు పడ్డ తర్వాత సయ్యద కుదుర్చుకుంటారా? పోలీస్ స్టేషన్లకు పోరా? న్యాయస్థానాలకు పోరా? మీరు మాత్రం ఆ విధంగా చూడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ గాయాల పాలై రక్తం కారుకుంటూ పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే పోలీసులు కేసు పెట్టకుండా మీరెవరండి నాయకులు అడ్డుకోవడానికి? మీకేం అధికారం ఉన్నది? ప్రభుత్వ అధికారులు కూడా నాయకులకు భయపడకుండా చిత్తశుద్ధితో పనిచేయాలి. పోలీసులు సక్రమంగా తమ డ్యూటీ చేయాలి. న్యాయం అంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ సమానమే. చట్టం ముందు అందరినీ సమానమే చూడాలి. ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం అందరూ సమానమే అని చెప్పి ఉంది కదా. మరి మీరెందుకు కొంతమందిని ఎక్కువ చూస్తున్నారు, కొంతమంది తక్కువ చూస్తున్నారు? చట్టం ముందు అందరూ సమానమే అని భారత రాజ్యాంగం చెప్పినప్పుడు డబ్బున్నోళ్ళే మీకు గొప్పోళ్ళ? అంటే పేదవాళ్ళు నష్టం జరిగినా కూడా వాళ్ళు ఒత్తుకొని ఉండాలన్నా? నాయకులు సపోర్ట్ చేయకపోతే వాళ్ళ కేసులు పెట్టారా? అంటే నాయకులు ఆపమంటే మీరు కేసులు పెట్టకుండా ఆపుతారా? చిన్న చిన్న వాటికే కేసులు పెట్టిన మహానుభావులు మరి ఇట్లాంటి వాటి కేసుకి ఎందుకు పెడతలేరని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. మరి పోలీసులు ఎవరికి అంటకాగి పని చేస్తున్నారు? న్యాయంగా పనిచేయాలి, రక్షక భటులు రక్షణ ఇవ్వాలి ప్రజలకు. ఈ విధంగా ప్రజల కోసం వాటర్ కోసం అడిగితే ఆయన వేలు కొరికిలంటే రేపు ఇంకేదైనా పడితే డైరెక్ట్ పంపు పానతో తలలు బద్దలు కొడతారా? మరి సింగరేణి అధికారులు మీరైనా కొంచెం చూసుకోవాలి. ఇట్లాంటి వాళ్ళను బావి లోపల, భూమి లోపల, భూమి పొరల్లోకి దించండి, బొగ్గు పనిలో దింపండి, జనరల్ మజ్దూర్ కదా తీసుకపోయి అండర్ గ్రౌండ్లో దించండి. ఇంకో ఇట్లాంటి వాళ్ళకి అలగడ పనులు ఇస్తే ఇంకో ఈ విధంగా ఎట్లా అంటే మూర్ఖులు తయారవుతున్నారు కొంతమంది. ఇప్పుడు ఇది ఇది కరెక్టేనా ఈ పద్ధతి? మరి ప్రజల కోసం నీళ్ళు ఇప్పమని అడిగితే దాడి చేయమని ఎవరు చెప్పింది నీకు? సమాధానం చెప్పాలి, ఉన్నతాధికారుల దృష్టి తీసుకుపోవాలి. ఇంకా ఏమని ఉంటే నిన్ను ఇబ్బంది పెడితే పోయి పోలీస్ స్టేషన్ నువ్వు కంప్లైంట్ చేయాలని చెప్పా. నీకు కొట్టే అధికారం ఎవడిచ్చిండు? ఆధిపత్య కులం అని డబ్బున్నది అని చెప్పి నా దగ్గర లక్షల లక్షలు ఉన్నాయని చెప్పి అహంకారం ప్రదర్శిస్తే తొక్కితే భూమిలోకి పోతారు బిడ్డ. ఎందుకనంటే అట్లాంటి వాళ్ళందరూ భూమిలోకి పోయిన రోజులు ఉన్నాయి కాబట్టి ఇష్టం ఉన్నట్టుగా ఇక పేదోడు కదా, డబ్బు లేదు కదా, తక్కువ కులంగా అని చెప్పి ఈ విధంగా దుర్భాషలాడితే ప్రజలు ఎవరు చూసుకుంటుండరు. అక్కడి నాయకులు ఎవరైనా అక్రమార్కులు సపోర్ట్ చేస్తే ప్రజలు తిరగబడితే మిమ్మల్ని అందరినీ తరిమి కొట్టే తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. సో నాయకులు అట్లాంటి వాళ్ళకి సపోర్ట్.